జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో ఎయిర్టెల్ నెట్వర్క్ సర్వీసెస్ నిర్వహించే ఉద్యోగస్తులను కోరుట్ల పట్టణానికి చెందిన శివకుమార్ భోగ శ్రీనివాస్ అడ్డగట్ల సురేష్ అనే ముగ్గురు మొబైల్ అసోసియేషన్ పేరుతో ఎయిర్టెల్ ఉద్యోగులు బిజినెస్ చేసుకోవాలంటే పది లక్షల రూపాయల డబ్బులు ఇస్తేనే బిజినెస్ చేయగలరని లేకుంటే బిజినెస్ చేయలేరని బెదిరింపులకు పాల్పడ్డారు దానికి భయపడిన ఎయిర్టెల్ ఉద్యోగులు ముప్పై వేల రూపాయలు ఆన్లైన్ పంపించారు అయినా కూడా పది లక్షల రూపాయలు ఇవ్వాలని ఫోన్ వీడియో కాల్లో ఎయిర్ గన్ ఫైర్ ఎయిర్ గన్ పిస్తల్ తల్వార్ అలాగే మూడు కత్తులతో బెదిరించారు ఎయిర్టెల్ ఉద్యోగులు పోలీస్ స్టేషన్ లో ఫిరాదు చేయగా ఈ పోలీసులు ముగ్గురిని పట్టుకొని వారి వద్ద నుండి ఒక ఎయిర్ గన్ రెఫీల్ ఎయిర్ గన్ పిస్తల్ తల్వార్ తో పాటు మరో మూడు చిన్న కత్తులను స్వాధీనం చేసుకొని అరెస్ట్ చేసి రిమాండ్ తరలించినట్లు కోరుట్ల సిఐ సురేష్ బాబు తెలిపారు అడ్డగట్ల సురేష్ అనే ముగ్గురు వ్యక్తులు ఈ ఎయిర్టెల్ ని అలాగే ఇక్కడ ఉన్న ఎయిర్టెల్ డిస్ట్రిబ్యూటర్స్ని డబ్బులు ఇవ్వాలని బెదిరించగా వాళ్ళు భయపడి ముప్పై వేలు వాళ్ళకి ఆన్లైన్లో పంపించడం జరిగింది అలాగే అదే క్రమంలో వారికి మరలా మరలా ఫోన్ కాల్స్ చేస్తూ మొబైల్ వీడియో కాల్ చేస్తూ ఈ ముగ్గురు వ్యక్తులు ఎవరైతున్నారో వాళ్ళ దగ్గర ఈ తుపాకులు మరియు కత్తులు చూపించేసి ఇక్కడ బిజినెస్ చేయాలంటే మాకు పది లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేసి వాళ్ళని బెదిరించగా ఇవ్వకపోతే మిమ్మల్ని ఇక్కడ బిజినెస్ చేయనీయం అలాగే సంతోషం అని చెప్పి బెదిరించగా వాళ్ళు కూరుగుట్ల పిఎస్ని ఆశ్రయించడం జరిగింది వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అట్టి వ్యక్తులపైన కేసు నమోదు చేసి ఈ రోజు నిన్న అనగా సాయంత్రం నమోదైన సమాచారం మేరకు ఈ శివకుమార్ శ్రీనివాస్ సురేష్ ముగ్గురు వ్యక్తులు కూరుట్ల టౌన్లోనే పట్టణంలోనే ఒక ఫంక్షన్ హాల్లో ఉన్నారని సమాచారం రాగా ఈ టౌన్ ఎస్ఐ చిరంజీవి అతని సిబ్బందితోటి వెళ్ళి ఆ ముగ్గురు వ్యక్తుల్ని పట్టుకొని వాళ్ళని విచారించగా అలాగే వాళ్ళ దగ్గర ఉన్న రాయుధాలని సచియగా ఆ యొక్క ఫంక్షన్ హాల్లో ఒక రెండు తుపాకులు మరియు ఒక తలవారు చూపడం జరిగింది ఈ తుపాకులు పరిశీలిస్తే ఇవి ఏర్ రైఫిల్ ఒకటి పిస్టల్ ఉన్నది అలాగే ఒక తలవారు ఉన్నది ఈ క్రమంలోనే ఈ శివకుమార్ మరియు వ్యక్తులు ఇంకొక ముగ్గురు మూడు చాకులతో కూడా ఈ యొక్క ఎయిర్టెల్ ఎంప్లాయీస్ ని పదే పదే బెదిరించడం జరిగింది నిన్న వాళ్ళు ముగ్గురిని అదుపులోకి తీసుకొని వాళ్ళు స్వాధీనంలో ఉన్న ఈ రెండు రైఫిల్స్ ను అలాగే తలవారు మూడు చాపులను వారి యొక్క సెల్ఫోన్లను స్వాధీనం చేసుకొని చీజ్ చేయడం జరిగింది ఈ మా యొక్క రోవర్ ఎస్పీసీ అశోక్ కుమార్ ఆదేశాల మేరకు అలాగే ఈ గౌరవ డిఎస్పి లెక్ష్మీ డిఎస్పి శ్రీ రాములు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కేసు నమోదు చేసి ఈ ముగ్గురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి ఈ రోజు వారిని రిమాండ్ తరలించడం జరుగుతున్నది అలాగే కోరుట్ల పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా పోలీస్ స్టేషన్ నుంచి వినపం ఎవరైనా వ్యక్తులు వ్యాపారస్తులను కానీ ఈ విద్యా సంస్థలు కానీ రైస్ మిల్లర్స్ కానీ ఎవరైనా డబ్బులు కోసం బెదిరింపులకు పాల్పడినట్టు కానీ బెదిరికులకు పాల్పడితే మాకు సమాచారం ఇవ్వండి అటు విషయాన్ని పోలీస్ శాఖ చాలా తీవ్రంగా పరిణమిస్తుంది ఈ బలవంత వస్తువులు పాల్పడి వాళ్ళ మీద ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేయడం జరుగుతున్నది ఎవరైనా అట్ట అట్టి చర్యలకు పాల్పడితే చట్ట ప్రకారంగా చాలా కఠినంగా చర్య తీసుకోవడం జరుగుతుంది